హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు అందరూ ఈజీగా చేసుకునేటువంటి ఆలూ ఫ్రై చూపిస్తాను. ఒక మంచి మసాలా యాడ్ చేసేస్తే దీనికి ఇంకా అదిరిపోతుంది టేస్ట్. అసలు ఎంత ఈజీ అంటే పదే 10 నిమిషాల్లో ఈ ఫ్రై చేసుకున్నారనుకోండి, రసమన్నంలో కానీ చపాతీ, పరోటా వీటిలో కానీ చాలా బాగుంటుంది తెలుసా. జర్నీస్కి వెళ్ళినప్పుడు కూడా ఈ ఫ్రై తీసుకుని వెళ్ళారనుకోండి, జర్నీలో బాగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఈరోజు
ధనుర్మాస ముగ్గు మీకు ఎలా అనిపించింది? నచ్చినట్లయితే కామెంట్ రూపంలో షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? కొద్దిగా అల్లం ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర కాడలు కూడా వేసేసుకొని బాగా దంచుకోవాలి ఫస్ట్ దీన్ని. ఇలా దంచుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా. దంచి వేసేదానికి మిక్సీకి వేసేదానికి కొంచెం టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. రోల్ లేనప్పుడు ఇంకా మిక్సీలోనే కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు. ఈ ధనియాలు కూడా మనకి ఫైన్ పేస్ట్ లాగా ఏం అవ్వనక్కర్లేదండి, అలా కచ్చాపచ్చాగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకుందామండి. అంటే కలరు బాగుంటుంది, పచ్చిమిర్చి కారం రెండు యాడ్ చేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, కారం చూసి యాడ్ చేసుకోండి, రెండు ఉండేలాగా చూసుకోండి, కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం, ఎక్కువ ఏం అవసరం లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అంతా పేస్ట్ లాగా ఇలా రుబ్బుకుందాం. ఇలా పచ్చిమిర్చి ఎండు కారం రెండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది తెలుసా. జస్ట్ ఊరికే ఇలా మిక్స్ చేసేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఎక్కువగా దంచకుండా ఊరికే అలా మిక్స్ చేసేసుకొని అంతా సైడ్కి పెట్టేసుకుందాం. ఇలాగ దంచేసుకున్నాం కదా, దీన్ని సైడ్కి పెట్టేసుకొని నేనైతే ఆలు ముందే ఉడికించేసి పెట్టేసుకున్నానండి. నేనైతే 4 మీడియం సైజ్ ఆలుగడ్డలు తీసుకున్నాను. ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసి ఉడికించేసుకున్నాం కదా. తొక్క తీసేసిన తర్వాత దీన్ని 4 పార్ట్స్ కట్ చేసుకోండి అంతే. మరీ పెద్దవైతే ఒక 6 కానీ అలా కట్ చేసుకోండి. చూడండి, ఒక్క ఆలుగడ్డ ఇలా 4 పార్ట్స్ చేసుకోండి. అంటే కొంచెం ఇలా పెద్ద సైజు ముక్కలుగా ఉంటే ఈ ఫ్రై అనేది బాగుంటుంది అనమాట. మరి చిన్న చిన్నగా కట్ చేస్తే మనం ఏదో దోశలేక పల్లెం చేస్తాం కదా, అలా అయిపోతుంది. ఆలు కూడా మరీ ఎక్కువ మెత్తగా ఉడికించుకోవద్దండి, ఇలా ఒక 80% ఉడికించుకోండి. మళ్ళీ ఫ్రై చేస్తాం కదా, సరిపోతుంది. ఇలా కొంచెం గట్టిగా ఉంటే మనకి ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. చాలా మెత్తగా ఉడికించేస్తే అంత మెత్తగా అయిపోతుంది ఫ్రై చేసేటప్పుడు. అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసాం కదా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం దంచుకున్నాం కదా ఇందాక మసాలా, అది యాడ్ చేసుకుందాం. అంతా ఫస్ట్ బాగా ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుంటే చూసారా, ఈ ఆయిల్ అంతా కూడా బాగా పైకి వచ్చేస్తుంది కదా. అంతా కూడా పచ్చి వాసన పోతుంది. మనం అన్ని పచ్చి యాడ్ చేసాం కదా, పచ్చిమిర్చి, ధనియాలు అన్నీ కూడా పచ్చి యాడ్ చేసాం కాబట్టి బాగా పచ్చి వాసన పోతుంది అనమాట. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ నల్ల ఉప్పు యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది కొన్ని వాటికి. ఇలా అంతా మిక్స్ చేసేసుకున్నాం కదా, మనము ఉడికించుకున్నటువంటి బంగాళాదుంపలు యాడ్ చేసుకుందాం. అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత సింపుల్ కదండి. ఆ మసాలా ఒకటి మనం అలా దంచుకున్నాం అనుకోండి, ఇంకంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆలుగడ్డల్ని ఉడికించేసి పెట్టేసుకొని మసాలా దంచేసుకున్నాం అనుకోండి, ఈ ఫ్రై అనేది చాలా తొందరగా అయిపోతుంది. ఒక 2 నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది. ఇది చపాతీలోకి, రోటీలోకి కానీ రసమన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది తెలుసా. నేను టమోటా రసం చేశాను, ఈ ఆలుగడ్డ ఫ్రైతో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకున్నారనుకోండి, ఫ్లేవర్స్ అంతా ఆలు పట్టేసి ఆలు చప్పగా లేకుండా బాగా టేస్టీగా ఉంటుంది. అర నిమిషం పాటు ఇలా బాగా లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు అండి, చివరిలో వేసేస్తే ఫ్లేవర్స్ అలాగే ఉంటాయి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటే మనకి ఫినిష్ అయిపోతుంది. ఇంకొకటండి సీక్రెట్గా ఒక్క పావు టీ స్పూను వేయించి దంచుకున్నటువంటి జీలకర్ర పొడి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడంతా మిక్స్ చేసేసుకుందాం. అంతా ఇలా మిక్స్ చేసుకున్నారనుకోండి, మన మసాలా ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా గుమగుమలాడిపోతుంది అసలు. ఆహా, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా వేడివేడి అన్నం పెట్టేసుకొని టమోటా చారు వేసుకొని ఆలు ఫ్రై వేసుకొని తింటే ఉంటుంది అస్సలు అద్దుర్స్ అండి, టేస్ట్ భలే ఉంటుంది. ఇంకెందుకు లాగించేద్దామా? తినడం కూడా ఒక కళ అండి. ఎలా పడితే అలా తింటే టేస్ట్ ఉండదు, అది ఒక టెక్నిక్గా తింటేనే దాని టేస్ట్ అసలు. ఇలా మధ్యలో ఆలు కర్రీ పెట్టుకోండి, చుట్టూ టమోటా రసం వేసేసుకోండి.
చారు నిండిపోవాలి ప్లేట్, అలా తినాలి. నిజంగా అండి, చారు ఎక్కువగా తినండి, సూపర్గా ఉంటుంది అసలు. ఇలా చారు బాగా ఎక్కువగా కలిపేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చారు తాగేసేయచ్చండి. ఇలా ఆలుగడ్డ పెట్టేసుకొని ఇలా తింటే ఉంటుంది. మనం దంచి వేసిన మసాలా ఉంది చూడండి, అసలు అదిరిపోయింది ఆ ఫ్లేవరు. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంది. ఈ ఆలు చుట్టూ మసాలా అంతా ఉంది కదండి, నిజంగా చాలా బాగుంది తెలుసా. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ఆలు తినేద్దామన్నంత టేస్ట్గా ఉంది అసలు. ఇలా ఆలు ప్రతి ముద్దలో ఆలు పెట్టుకోండి, అదిరిపోయింది అసలు. ఇలా చారన్నంలో కానీ రోటీ చపాతీలో కూడా ఈ ఆలు బాగుంటుందండి. జర్నీస్కి వెళ్ళినప్పుడు కూడా ఈ ఆలు ఫ్రై చేసుకొని వెళ్ళండి, బాగుంటుంది తెలుసా. ఇలా రసమన్నంలోకి ఏదో ఒక ఫ్రైలు ఉంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ కదా అసలు, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక మాత్రమే ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో షేర్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేస్తూ ఉండండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి, వీడియో కూడా హైప్ చేస్తూ ఉండండి, ఇంకా చాలామందికి షేర్ అవుతూ ఉంటుంది. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for the watching. ఈ ఇయర్కి ఇదే లాస్ట్ వీడియో. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త సంవత్సరంలో కలుద్దాం, ఓకేనా? Bye bye.